మేడారం జాతర గురించి తెలుసుకోవాల్సిన 5 విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మేడారం జాతర సందడి మొదలైంది. తెలంగాణలోనే అత్యంత కాదు కాదు దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద జాతరగా దీనికి పేరు ఉంది. ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో జరుగుతుంది. తాడువాయి మండలంలో ఈ మేడారం ఉంది. సమ్మక్క చిన్నతనంలో పులుల మధ్య ఆడుకుంది అని అందరూ చెబుతారు. ఆమెను గిరిజనులు గ్రామానికి తీసుకొచ్చాక ఆమె తన మహిమలని చూపిందని కూడా చెబుతారు. అయితే ఈ మేడారం జాతర గురించి తెలుసుకోవాల్సిన అంశాలు ఇంకా చాలానే ఉన్నాయి. అందులో ప్రధానమైన 5 విషయాలని ఈరోజు మనం తెలుసుకుందాం. 1, మేడారం జాతర దేశంలోనే ఎక్కువ మంది పాల్గొనే జాతరల్లో ఒకటి. కుంభమేళా తరువాత దేశంలో జరిగే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతరేనట. ఇక రెండోది, మేడారంలో రెండేళ్లకోసారి జరిగే మహా గిరిజన జాతర ఇది. ఇది ఆసియాలోనే అతిపెద్ద జాతరగా గుర్తింపు పొందింది. ఈ జాతర చూసి తరించేందుకు తెలుగు రాష్ట్రాల నుండే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ వస్తారు. ఈసారి కోటి మంది వస్తారు అని అంచనా వేస్తున్నారు. ఇక 3, మేడారం జాతర గిరిజనుల జాతర. ఇది ప్రతి రెండేళ్లకోసారి మాఘమాసంలో 4 రోజుల పాటు కన్నుల పండుగగా జరుగుతుంది. ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే సర్వశుభాలు కలుగుతాయి అని భక్తులు నమ్ముతారు. 4, మేడారం ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు అస్సలు ఉండవు, కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ శాశ్వతమైన దేవతామూర్తులు లేకపోవటం ఒక విశేషమనే చెప్పాలి. ఏటా సమ్మక్క సారలమ్మలను ఈ గద్దెలపైకి తీసుకువస్తారు. ఆ తరువాత వారిని వనప్రవేశం చేస్తారు. ఇక 5, ఆనాటి కాకతీయ రాజును ఎదిరించిన వన దేవతలుగా సమ్మక్క సారలమ్మలను గిరిజనులు కొలుస్తారు. అప్పటి ప్రతాపరుద్రుడు కప్పం కోసం సమ్మక్క భర్త పగిడిద్దరాజుపైకి యుద్ధానికి వచ్చాడని, ఆ యుద్ధంలో పగిడిద్దరాజు, సమ్మక్క, ఆమె కుమార్తె సారలమ్మ, అల్లుడు గోవిందరాజు మరణించారు అని చెబుతారు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క చిలకల గుట్టపైకి వెళ్ళి మాయమైంది అని కూడా చెబుతారు.